పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, న్యూ లక్ష్య ఆర్గనైజేషన్. రాజీవ్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం రాజీవ్ యువ వికాసం పేరుతోని ఇరవై మూడు సంవత్సరాల నుంచి యాభై ఐదు సంవత్సరాల వరకు స్వయం ఉపాధి లోన్లకు సంబంధించి దరఖాస్తు చేసుకో ఉంటుంది. ఇందులో ప్రధానంగా గత ప్రభుత్వం పది సంవత్సరాల్లో ఏం రుణాలు ఇచ్చినట్టు కనిపించదు. అందులో యాదవులకి కొద్దిగా ఏదో యాదవులకి కురమలకి కొద్దిగా సగం మందికి గొర్రెలేదు ఇచ్చినట్టుగా ఉంది. దాని తర్వాత బెస్తలు, గంగపుత్రులు వీళ్ళకి సంబంధించి చేపల సొసైటీ లేదు, చెరువులు చెరువులో పోశారు. కానీ లోన్లు స్వయోపాధి లోన్లు గతంలో స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి గతంలో స్వయోపాధి లోన్లు ఉండేవి గత కాంగ్రెస్ తెలుగుదేశం ప్రభుత్వంలో. కానీ గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇవన్నీ పట్టించుకోకుండా ఒక అసలు యూత్కి ఒక లోన్స్ ఉండేవి, బీసీ కార్పొరేషన్, ఎస్సీ కార్పొరేషన్ ఇవన్నీ ఇవన్నీ లేకుండా ఒక దాంట్లో ఒకళ్ళు మెర్జ్ చేసి ఎస్సీ ఎస్టీ సప్లాన్ ఉండబట్టే వాళ్ళకి ఏదో ఎస్సీ రుణాలు ఏదో ఇచ్చినట్టు ఉంది. దళిత బంధు కూడా ఏదో ఎన్నికలప్పుడు ఇచ్చారు, మళ్ళీ ఏదో అడ్రస్ లేదు. ఇక ఎంబీసీలకు ఇచ్చారు ఎన్నికల ముందు సంవత్సరం ఉందనంగా అది లక్ష లక్ష రూపాయల లోన్లు. సో వంద మంది దరఖాస్తు చేసుకుంటే ఇద్దరికో ముగ్గురికి ఇచ్చినటువంటి పరిస్థితిని చూసాం. సో ఈలోపు ఎన్నికలు అయిపోయింది. సో ఎన్నికల తాయిలాగా ఉంది. నిజంగా ప్రభుత్వాలు యాక్టర్లకు ఉద్యోగాలు ఇవ్వలేదు, కానీ ఉద్యోగాలు ఇవ్వలేనప్పుడు స్వయోపాధికి సంబంధించి కొంచెం బతుకు మీద ఆశ కలిగే విధంగా ప్రభుత్వాలు వ్యవహరించాలి. సో గతంలో గత పాలక ప్రభుత్వాలు చేసినటువంటి దాన్ని గత డిఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం సో వదిలేసింది, పట్టించుకోలేదు. సో ఎన్నికలప్పుడు మళ్ళీ వీళ్ళు ఓట్లు వేస్తారో లేదనే క్రమంలో ఆ విధంగా ఎంబీసీలకు సంబంధించి ఆకలి, మంగళ కులాలు, అదేవిధంగా ఇషు బ్రాహ్మణు, వడ్రంగి, ఇట్లా ఎంబీసీ కుల వడ్ర సమాజం ఇట్లా ఎంబీసీ కులాలకు సంబంధించి మాత్రం ఇచ్చినట్టుగా మనకు అర్థమవుతా ఉన్నది. సో సోదరులారా, సోదరీమణులారా, ఇది పరిస్థితి. సో ఈ విధంగా ముందుకు వెళుతున్న పరిస్థితి మనం చూసాం. సో ఇందులో దీనికి సంబంధించి దరఖాస్తు చేసుకోవాల్సి వచ్చినప్పుడు ఈ దరఖాస్తు చేసుకునే దాంట్లో ఏదైతే ఉన్నదో రేషన్ కార్డు రేషన్ కార్డు ఉండాలి. రేషన్ కార్డు దరఖాస్తు చేసుకునే దానికి, అదేవిధంగా ఆధార్ కార్డు, అదేవిధంగా ration card, Aadhaar card, caste certificate, income certificate, bank passbook, PAN card, passport, ఇవన్నీ ఉన్నది దరఖాస్తు చేసుకోవాలి. ఇప్పటికైతే బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇచ్చి క్యాస్ట్ సర్టిఫికెట్ ఉండి రేషన్ కార్డు, ఆధార్ కార్డు లింకప్తో దరఖాస్తు చేసుకోవచ్చు. ఇది పరిస్థితి. సో అయితే వందకి తొంభై శాతం రేషన్ కార్డులు ఇచ్చారు. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు రేషన్ కార్డులు ఉన్నాయి, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు పిల్లలకు ఉద్యోగ ఇది ఉన్నాయి, లేకపోతే సంవత్సరానికి కోటి రూపాయలు ప్యాకేజ్ ఉన్న వాళ్ళు కూడా రేషన్ కార్డులు ఉన్నాయి. మరి అదేం లెక్కలో ఏందో ప్రభుత్వాలు రాజకీయాలు ఉన్నాయి. నిజమైన లబ్ధిదారులకైతే న్యాయం జరగట్లే. రేషన్ కార్డులు వందకి తొంభై శాతం దాకా ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది తెలంగాణ రాష్ట్రంలో. దేశవ్యాప్తంగా అడ్డు తెచ్చినట్టుంది. పది కోట్లు, ఇరవై కోట్లు, పది ఎకరాలు, ఒకళ్ళైతే పది ఎకరాల పొలం ఉన్నోళ్ళు, వాళ్ళ కొడుకులు మనవాళ్ళు అంతా సంవత్సరానికి కోటి రూపాయలు ప్యాకేజీలు ఉన్నోళ్ళు, ఆ పెద్ద ఆవిడ వచ్చి మండల ఆఫీసులో వచ్చి నాకు రేషన్ కార్డు కావాలంటది, ఇట్లా వచ్చింది. సో ఏదేమైనా వందకి తొంభై శాతం రేషన్ కార్డులు ఉండి నాకు తెలిసి రాజీవ్ వికాసం పేరుతో అసలు జనం స్వయం ఉపాధి లోన్లు లేక మగ్గిపోతూ ఉన్నారు. మెప్మా వాళ్ళు కంటి తుడుపు చర్య తప్ప వాళ్ళు శాశ్వత పరిష్కారం లేదు. అవి ఎస్సీ ఎస్టీలకు సబ్ ప్లాన్ ఉంది కాబట్టి వాళ్ళ డబ్బులు వాళ్ళకి వస్తేనే సంతోషమే. ఇక బీసీ జనరల్ కేటగిరీలకు సంబంధించి, ఫార్వర్డ్ క్యాస్ట్లకు సంబంధించి అసలు అడ్రస్సే లేదు, ఒక రూపాయి బిల్లు ఇచ్చిన సందంగా లేదు.
సో కేంద్ర ప్రభుత్వం డామికాలే తప్ప పబ్లిసిటీ వంద రూపాయలు, వాళ్ళు ఇచ్చేది మాత్రం పది పైసలు అర్ధ రూపాయి ఇస్తున్నారు. సో ఈ పరిస్థితులన్నీ ఉన్నాయి. సో ఈ క్రమంలో నాకు తెలిసి దరఖాస్తులు టన్నుల కొద్దీ వస్తున్నాయి. ముఖ్యంగా ఒక చర్చ అయితే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉన్నది. సో దరఖాస్తు చేసుకున్న వాళ్ళు, చేసుకోబోయే వాళ్ళంతా వాళ్ళ క్లాస్ మనిషి ఎంతమంది ఉన్నారు, వాళ్ళ క్లాస్మేట్కి ఎవరికి ఉద్యోగాలు వచ్చినాయి, ఎవడు ఎంత సంపాదిస్తున్నాడు, అందరికి ఫోన్లు చేసుకోవటం ఇది. నా ఫ్రెండ్స్ కూడా నాకు ఫోన్ చేశారు. సో ఇదైతే రాజీవ్ వికాసం పేరుతో జరుగుతూ ఉన్నది. సో ఇది పరిస్థితి. సో ప్రజలకి కొంత ఏమంటారు, పాజిటివ్ యాటిట్యూడ్ అంటారు, లేకపోతే ఆశావాద దృక్పథాన్ని పెంచాలి, ప్రజలకి జీవితాల మీద ఆశ కల్పించాలి. ఆ విధంగా వాళ్ళు ముందుకెళ్ళే ఆస్కారం ఉంటుంది. కాబట్టి రాజీవ్ యువశక్తితో లేకపోతే రాజీవ్ యువ వికాసం ఏ పేరైనప్పటికీ కాంగ్రెస్ స్వయం ఉపాధి లోన్లు ఇచ్చేటప్పుడు బీసీలని బీసీ కార్పొరేషన్, ఎస్సీలని ఎస్సీ కార్పొరేషన్, ట్రైబ్స్ని ఎస్టీ కా లేకపోతే ఐటీడీఏ ద్వారా ఇచ్చే ప్రయత్నం చేస్తుంది. బ్యాంక్ లింకప్ లక్ష రూపాయల నుంచి ఐదు లక్షల దాకా ఇచ్చే ప్రయత్నం చేస్తుంది. చాలా కూటి కోసం కోటి విద్యలు అంటారు. ఈ కూటి కోసం కోటి విద్యల్లో ఏ ఏ ఏ లోనైనా తీసుకోవచ్చు, అది పెట్టుకొని వాళ్ళని కన్వీన్ చేయగలిగి బ్యా బ్యాంక్ని యాక్సెప్ట్ చేస్తే. అయితే వీళ్ళు ఎన్ని ఇస్తారు, సంవత్సరానికి ఎన్ని ఇస్తారు అనేది ప్రధానంగా ఉన్నది. సో డేట్ కూడా ఎక్స్టెన్షన్ చేయాల్సిన అవసరం అయితే ఉన్నది. సో వాళ్ళ పేపర్లో ఆయా మున్సిపల్ కార్పొరేషన్లో ఆ మండల ఆఫీసులో ఉన్నారు, వాళ్ళ అధికారులు ఇందిరా ఇంటి సర్వేలు అంటారు, ఆ సర్వేలు అంటారు, ఈ సర్వే ఒక స్కీమ్ తర్వాత ఒకటి చేసుకుంటూ పోతారు. ఈ సంతులిత వృద్ధిలాగా వీళ్ళు అక్కడ ఒకే డబ్బులు లేవని అంటారు ఆడ సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు. మళ్ళీ వచ్చి అన్ని సర్వేలు ఒకసారి మొదలు పెడతారు. ఒకసారి రాజీవ్ యువ వికాసం ఒకసారి, ఇందిరమ్మ ఇల్లు ఒకసారి, లేకపోతే ఎస్సీ లోన్స్ ఒకసారి, ఇట్లా ఒకదాని తర్వాత ఒక స్కీమ్ చేసుకుంటూ పోవాలి. నేను కార్పొరేషన్ ఆఫీస్కి వెళ్తే నేనే నేను కార్పొరేషన్ ఆఫీస్కి వెళ్ళి అడిగితే అసలు ఆడ ఎవరు లేరు సంబంధించిన కన్సర్న్ అధికారి. సో ఈ పరిస్థితులన్నీ ఉన్నాయి. మరి నాకే ఎట్లుంటే సామాన్యులకు సంబంధించి ఎలా అనేది ఇక్కడ నేను ప్రశ్నిస్తా ఉన్నాను, అడుగుతా ఉన్నాను. సో అందుకోసం ప్రభుత్వాలు చిత్తశుద్ధి ఉన్నట్టుగా అనిపించట్లేదు. కనీసం ఒక ఒక ఎంప్లాయీని అపాయింట్మెంట్ చేయాలి. వాళ్ళు నిజంగా తీసుకునేది ఉంటే అది కలెక్టర్ ఆఫీస్లో తీసుకుంటారా, కార్పొరేషన్లో తీసుకుంటారా, మండల ఆఫీసులో తీసుకుంటారా అనేది ఒక క్లారిటీ ఉండాలి. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నది. సో పెద్దలారా, మిత్రులారా, సో ఆ పరిస్థితి అయితే ఉన్నది. ఈ లోన్లు ఎంతమందికి ఇస్తారు? వంద మంది దరఖాస్తు చేసుకుంటే ఎంతమందికి ఇస్తారు? గత ప్రభుత్వం లాగా డబ్బులు ఏమంటున్నారు, మరి ఏమన్నా వరల్డ్ బ్యాంక్ నుంచి తీసుకొచ్చి పెట్టండి. ఉన్న ధనిక వర్గాలకి ఇష్టం అయితే వస్తున్నాయి, కానీ సామాన్యులకి, పేదలకి, చిరు వ్యాపారులకి ఉపాధి, స్వయం ఉపాధి మార్గాలకు సంబంధించి అయితే ఇచ్చే పరిస్థితి కనపట్టలేదు. సో ఎంత ఇస్తారనేది చూడాలి. మరి ఫస్ట్ రేషియోలు అయిపోయినప్పుడు ఇంకా నాలుగేళ్ళు పరిపాలన ఉన్నది కాబట్టి మూడున్నర ఏళ్ళు, రెండో సంవత్సరం నడుస్తుంది. రెండో సంవత్సరం ఎన్ని ఇస్తారు, మూడో సంవత్సరం ఎన్ని ఇస్తారు, నాలుగో సంవత్సరం ఎన్ని ఇస్తారు, ఐదో సంవత్సరం ఎన్ని ఇస్తారు. ఈ స్వయం ఉపాధి లోన్లు ఇచ్చే ప్రయత్నం చేయండి. ఇందులో డైరెక్ట్గా లబ్ధిదారుల అకౌంట్లు వేసేటట్టు చూడండి. మోడీ గారు ఏదైతే అకౌంట్లు వేస్తున్నారో అట్లనే లబ్ధిదారుల అకౌంట్లు వేసి చూడండి. గతంలో గత ప్రభుత్వంలో దళిత బంధుకు సంబంధించి పది లక్షల లోన్కి సంబంధించి వచ్చినప్పుడు మూడు లక్షలు వసూలు చేసుకొని మూడు లక్షలు ఎవరి అకౌంట్లు వేస్తే వాళ్ళకి వేసారు, ఆ పంచాయతీ తేలట్లేదు. సో ఈ ఈ ఇది కూడా లక్ష రూపాయల నుంచి ఐదు లక్షలు, నాలుగు లక్షలు, ఐదు లక్షల స్కీమ్స్ ఉన్నాయి కాబట్టి ఇది ఆ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో అర్హత గల లబ్ధిదారుల దగ్గర నుంచి మళ్ళీ రెండు లక్షలు మూడు లక్షలు నోకపోయేలా కాకుండా డైరెక్ట్గా లాభం జరిగేలాగా ఆ ప్రయత్నం జరగాలి. సో ఆ విధంగా ఉండాలి. ఇందులో దళ దళారీ వ్యవస్థ లేనటువంటి సిస్టమ్ని చేయాలి. విజిలెన్స్ అండ్ మానిటరింగ్ చేయాల్సిన అవసరం ఉన్నది. సో ఇచ్చినటువంటి రసీదులను ఎవరు తీసుకుంటారో ఆ ప్రయత్నం చేయాలి. ఇంకొక వైపు ఆదాయ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ అంటున్నారు. ఆ ఎంఆర్ఓ ఆఫీసులు ఆ సర్వర్ పనిచేయట్లేదని మీరు మీరే లాస్ట్ డేట్లు దాటిపోతున్నాయి. మీరు ఇచ్చే టైము వాళ్ళే దరఖాస్తు చేసుకుంటే పది రోజులు ఇరవై రోజులైనా క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ వచ్చే దిక్కు లేకుండా పోతుంది. ఇక పాన్ కార్డు సంగతి దేవుడు ఎరుగు. సో ఇన్ని రకరకాల లక్ష లక్ష టర్మ్స్ అండ్ కండిషన్స్ మీరు పెడతారు, ఓకే. మరి వాటిని భర్తీ చేసే మీ రెవెన్యూ అధికారులు అప్రమత్తంగా ఉన్నారా? వాళ్ళు ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ల మీద ఉన్నారు. మీరే ఇళ్ల స్థలాలకు వెళ్ళి అంటారు. రాజీవ్ వికాసం ఒక అన్ని స్కీమ్లు ఒకసారి చేస్తారండి. ఒక స్కీమ్ అయిపోయిన తర్వాత ఒక స్కీమ్ చేస్తుంది గవర్నమెంట్ ఎప్పుడైనా. ఈ ఇదేమి పద్ధతో ఇదేమిదో అర్థం కావట్లా. మరి ఎవరిని ఆనందపరచడానికి, ఎవరిని తృప్తిపరచడానికి ఒక స్కీమ్ తర్వాత ప్రజలేమే అంత ఇప్పటికి ఇప్పుడు అయ్యాలి ఒక రోజుకి అయిపోవాలని అనుకోవట్లా. ఒక స్కీమ్ తర్వాత ఒక స్కీమ్ ఖచ్చితంగా చేయాల్సిందే, దాన్ని ఎవరు కాదనరు. అన్ని స్కీమ్స్ ఒక్కరు పెడితే మున్సిపాలిటీలో అధికారులు ఉండరు, కలెక్టర్ ఆఫీసులో అధికారులు ఉండరు. Not only Khammam జిల్లా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇదే పరిస్థితి ఉన్నది నాకున్న సమాచారం ప్రకారం. సో స్కీమ్స్ అన్నీ ఒకసారి ఎట్లా అమలు చేస్తారు మీరు? ఒకదాని తర్వాత ఒకరు అమలు చేసుకుంటూ పోండి. సో ఆ విధంగా దరఖాస్తు చేసుకునే ఇది ఉన్నది. మరి ప్రజాపాలన పెట్టిన దరఖాస్తు సంగతి ఏందో ఎంతమందికి అడ్రస్ లేదు. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నది. పెద్దలారా, మిత్రులారా, మరి ఇళ్ల లబ్ధిదారులకు సంబంధించి కూడా వచ్చినప్పుడు ఇంటి స్థలం ఉన్న వాళ్ళకి డబ్బులు ఇచ్చే ప్రయత్నం అయితే చేయండి. ఇల్లు స్థలమే లేని వాళ్ళు గత అనేక దశాబ్దాలుగా డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా ఇల్లు లేనటువంటి వాళ్ళు కూడా నేను చూశాను స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి. మరి వాళ్ళకి పల్లెటూళ్ళలో ఒక భాగం, పట్టణాలకు సంబంధించి వచ్చినప్పుడు డబుల్ బెడ్రూమ్లు కట్టించే ప్రయత్నం అయితే చేయండి. స్థలం ఉన్న వాళ్ళకి కట్టించడానికి మీరు ఫస్ట్ సంవత్సరం ప్రయారిటీ ఇస్తున్నారు. తర్వాత సెకండ్ ప్రయారిటీలో కొంత వెసులుబాటు కూడా వస్తుంది తెలంగాణ ప్రభుత్వానికి, కొద్దిగా ఆదాయ మార్గాలు, ఆదాయ వనరులు పెరుగుతున్న నేపథ్యంలో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. సో ఇల్లు లేనటువంటి వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ కట్టి నాణ్యత కలిగినటువంటి గత ప్రభుత్వం కురుస్తా ఉన్నాయి, గత ప్రభుత్వంలో పుట్టిన రాష్ట్ర వ్యాప్తంగా. సో కొద్దిగా క్వాలిటీ మెయింటైన్ చేయాలి, విజిలెన్స్ అండ్ మానిటరింగ్ చేయాలి. అది ఎవడికి పుట్టిన బిడ్డ ఎక్కెక్కి ఏడ్చిన సందంగా ప్రభుత్వం పనులు అంటే అంత దరిద్రంగా కడతారండి. విజిలెన్స్ అండ్ మానిటరింగ్ చేయదు, అదేమి అవినీతి కోపమా? సో కాంగ్రెస్ అంటేనే ప్రజలకేమి విశ్వాసం ఉందా లేదని ప్రశ్న అంటున్నాం. వాళ్ళు వాళ్ళతో ఇసిగిపోయారు కాబట్టి మీకు వేశారు. మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేస్తే మళ్ళీ అధికారంలో రావడానికి ఆస్కారం ఉంది. ఎక్కువ మంది ప్రజల కోసం పనిచేయండి, ఆ విధంగా ముందుకు పోవాలని తెలియజేస్తూ, పెద్దలారా, మిత్రులారా, దరఖాస్తు లేని వస్తే నాకైతే తెలియదు, మీరు ఇచ్చేదన్నో అసలు దేవుడికి ఎరక. మరి ఇక నాకు తెలిసి తొంభై శాతం ration card ration card basic ఇస్తున్నారు కదా, తొంభై శాతం రేషన్ కార్డులు అయితే నాకు తెలిసి అరవై నుంచి ఎనభై శాతం దరఖాస్తు చేసుకునే పరిస్థితి అయితే కనపడతా ఉంది. పొలాలు ఉన్న వాళ్ళు రేషన్ కార్డు ఉంటే వాళ్ళు చేసుకోరేమో, మళ్ళీ ఏమైనా ఎంక్వైరీలు ఏమైనా జరుగుతాయని. సో నాకు తెలిసి తొంభైలో వందకు తొంభై శాతం రేషన్ కార్డులోనే, అందులో నాకు తెలిసి అరవై నుంచి డెబ్బై శాతం మందికి పైగా దరఖాస్తు చేసుకునే పరిస్థితి ఉంది. మీరేం ఇస్తారు ఈ డెబ్బై శాతంలో? వందకి డెబ్బై శాతం దాకా దరఖాస్తు చేసుకుంటే మీరు పది ఐదు శాతం ఇస్తారా, పది ఇస్తారా, ఇరవై శాతం మందికి ఇస్తారా, ముప్పై శాతం మందికి ఇస్తారా, యాభై శాతం మందికి ఇస్తారా, అసలు ఎంత ఇస్తారు? సో చూడాల్సిన పరిస్థితి అయితే ఉన్నది. సో ప్రజలైతే ఆశగా ఎదురు చూస్తున్నారు. సో మరిన్ని రుణ సదుపాయాలు కల్పించి స్వయం ఉపాధి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు ఎదిగే ప్రయత్నం అయితే చేయాలి. అందరూ ప్రభుత్వ ఉద్యోగాలు అందరికీ రావు. మరి తెలంగాణ రాష్ట్రంలో పదకొండు లక్షల నుంచి ఇరవై లక్షల మంది ఉద్యోగస్తులు ఉన్నారు. అయిపోయిన మిగతా నాలుగు కోట్ల జనాభా, నాలుగున్నర కోట్ల జనాభా అంతా కూడా వివిధ పనులు చేసుకుని బతుకుతుంటారు. కూటి కోసం కోటి విద్యలు అనుసంధానంగా కోటి విద్యలు ఏదైనా పని చేసుకుని బతకడానికి సంబంధించి ఉపాధి మార్గాలు, చిరు వ్యాపారాలకు సంబంధించి లోన్లు సద్వినియోగం కావాలని దళారీ వ్యవస్థ లేకుండా అవినీతి రహితంగా విజిలెన్స్ అండ్ మానిటరింగ్ జరుగుతూ ఎవరైతే అవినీతి చేశారో వాళ్ళ మీద ఖచ్చితంగా కఠిన చర్య తీసుకుని శిక్షలు పడే విధంగా ఉండాలి. సో నిజమైన లబ్ధిదారులకు అందటం వల్ల మీ ప్రభుత్వం మీద సానుభూతి పెరుగుతుంది, మంచి అభిప్రాయం పెరుగు పెరుగుతుంది, మీరు మళ్ళీ అధికారం రావడానికి కూడా ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ముందుకు పోవాలని తెలియజేసుకుంటూ, పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ నేను గరిడే న్యూ లక్ష్య ఆర్గనైజేషన్.